దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. దేవుని యొక్క సన్నిధానంలో ప్రియమైన వారారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే ముందు ఒక మాట మీకు చెప్తాను. ఇది డిసెంబర్ మాసాలు కనుక డిసెంబర్ మాసంలో ప్రతి చోట మరి క్రిస్మస్ జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటూ ఉంటారు చాలామంది. అలాగే క్రిస్మస్ అనగా క్రీస్తు పుట్టుకని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అసలు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలోనికి ఎందుకు రాగలిగారు? ఆయన ఎందుకు ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు? ఎందుకు ఆయన పుట్టినరోజు వేడుక చేసుకుంటున్నారు? దానికోసము కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాము. దేవుని యొక్క వాక్యములో ప్రియమైన వాళ్ళరా, మనం ప్రారంభంలో చూస్తే దేవుడు ఆకాశాన్ని భూమిని ఆ సృష్టి ఎలాగా కలిగి ఉందో మనం చూసాం ఆదికాండ మొదటి అధ్యాయంలో. సృష్టి కలిగిన తర్వాత సృష్టి శూన్యంగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు సృష్టిలో దేవుడు ఒక మానవుడిని తయారు చేశాడు. ఆయన పేరేమో చెప్పండి? ఆదాము. ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు ఆలోచన చేసి ఒక స్త్రీని అవ్వను తయారు చేసి వారిద్దరిని కూడా ఏదేను అను తోటలో దేవుడు పెట్టాడు. దేవునికి స్తోత్రం. వారి యొక్క జీవితము సుఖ జీవితముగా గడుపుతున్న సంవత్సరములు అవి, లేక సంతోషంతో గడుపుతున్న తరుణాలు దినాలు అయ్యి దేవుడు చేసిన మొదటి మానవుల యొక్క జీవితాలు. వారి జీవితాలు ఎన్నడూ కూడా పాపము లేని వారుగా జీవించారు. వారి జీవితాలు ఎన్నడూ కూడాను పరిశుద్ధత కలిగి ఉన్నారు. దేవుడు ఏర్పాటు చేశాడు కనుక వారు పరిశుద్ధంగానే దేవుడు చేయడం జరిగింది. హల్లెలూయా. కనుక ఆది ప్రారంభంలో మానవుడైన ఆదాము కావచ్చు, లేకపోతే అవ్వమ్మ గారు కావచ్చు, వారు చక్కగా వారు సంతోషకరంగా వారి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మీరు కూడా అంతే, మీ కుటుంబాల్లో మీ కుటుంబాలతో చక్కగా సంతోషకరంగా ఉంటున్న తరుణంలో కొన్ని రకాలైన పరిస్థితులు మీ కుటుంబంలో కూడా ఏర్పడవచ్చు. అది ఎలాగ వస్తుందో లేకపోతే ఎలా జరుగుతుందో కూడా మీకు చెప్తాను నేను. కనుక ఆ రీతిలో అలా జరుగుతున్నప్పుడు దేవుడైన యెహోవా ఆయన చెప్తూ ఉంటాడు. ఏమన్నాడంటే, నీవన్నీ తిను కానీ ఈ జీవవృక్ష ఫలాన్ని మట్టుకది ఒక పండు తినకూడదని ఆయన ఆర్డర్ వేశారు. వేసినప్పుడు మరి దేవుని మాట వినాల వద్ద? వారు వినటం మానేసి మరి ఆ తోటలో అవ్వమ్మగారు ఆ పండు తినడము, ఆ తట్టుకొచ్చి మళ్ళీ ఆదమ్మ గారికి పెట్టడము, అక్కడ దేవుని మాట వినకపోవటము, దేవుడు చూసినప్పుడు వారి చెట్టు పక్కనే దాక్కోవటము జరుగుతుంది. అప్పుడు అంటాడు దేవుడు, అక్కడే మానవుడి జీవితంలోకి ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము గనక పాపం అనగానే ఆజ్ఞ అతిక్రమించడమే పాపం అయిపోయింది ప్రారంభంలో. ఆ ఆజ్ఞ ఎప్పుడైతే వినటం మానేశారో లోక పాపంలోనికి మానవ జీవితము వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఆ రీతిగా మానవ జీవితం అలా కొనసాగుతుండగా అక్కడ నాలుగు దేవుని యొక్క వాక్యంలో 4 దిశల కింద దేవుడు అక్కడ మానవులను కూడా వెళ్ళిపోవటం జరిగింది. హల్లెలూయా. అయితే ఆ జనసంచారం పెరిగే కొలిది కదండి, జనులు భూమి మీద పెరిగే కొలిది ఏమైపోయిందండి? ఇప్పుడు దేవుని మాట వినలేదు, ఆజ్ఞ అతిక్రమించడం వల్ల ఏంటంటే పాపములో నింపబడ్డారు. అయితే దేవుడు చేసిన మానవుడు పాపంలో ఉండటం దేవుడికైనా మంచిదా? కానే కాదు. అందుకని దేవుడు తన తయారు చేసుకున్న మనుషులను, ఆయన సృష్టించిన మనుషులు మళ్ళీ పాపములను చీకట్లో వారు బంధించబడ్డారు కనుక ఆ బందిత్వం నుండి, ఆ పాపం నుండి విడుదల చెయ్యాలని ఆయనే మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన రాక మునుపు న్యాయాధిపతులను నిర్మించాడు దేవుడు. ఎవరినండి? రాజులను నియమించారు, అధికారులను నియమించాడు. ఎందుకని? ప్రజలకు న్యాయము తీర్చాలని కదండి. ఇంకా న్యాయాధిపతులు, ఇలా రాజులు, ఇలా అధికారులు అంటే ప్రజలు శ్రేయస్సు కోరటం, ప్రజలను ఏలటం వరకు న్యాయం తీర్చాలని దేవుడు అనుకున్నాడు. కానీ ఎవరు కూడా ప్రజలకు న్యాయము చేయలేకపోతున్నారు. ఆయనే న్యాయాధిపతి అయిన దేవుడు మానవులకు న్యాయాన్ని తెలియచేయటానికి ఈ లోకానికి మనుష్య కుమారునిగా వచ్చాడు. దేవునికి స్తోత్రం. అసలు ఆయన పుట్టడము దేనికి ఈ లోకానికి వచ్చాడు, ఎవరిని అసలు ఇక్కడ దేని కొరకు వచ్చాడని ఆలోచన చేస్తే లూకా సువార్తలో మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, 4వ అధ్యాయంలో ఒకసారి మనం చూస్తే 4వ అధ్యాయము ఎందుకు ఆయన ఈ భూమి మీద పుట్టాడు అని చూస్తే చదవండి. లూకా సువార్త 4వ అధ్యాయము 43 వచనం మనం చదువుకుందాం. ఆయన నేను ఇతర పట్టణములోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడుతునని వారితో చెప్పాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వాధికారి, కృపగల రాజా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. కొద్ది నిమిషములు నీ వాక్యాన్ని వెతుచుండగా నా నాలుకను పెదవులు మీరు ముట్టి స్వస్థపరిచి మీరే తేటగా మాట్లాడమని యేసయ్య నామమున నీ వాక్యాన్ని ప్రకటిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పుట్టిన దినము మనకు సంతోషకరము, అవునే కదండి? మన గృహాల్లో ఒక పురుషుడు పుడితే మనకి కదండి ఎంతవరకు సంతోషిస్తూ ఉంటారు? ఎంతమంది? ఏమ్మా, మన ఇంట్లో అబ్బాయి పుట్టాడు, ఎంతమంది సంతోషిస్తారు? పాలకొల్లని సంతోషిస్తారా?
కుటుంబం అంతా సంతోషిస్తారు. మా అంటే మనకు అనుకూలం కుటుంబంలో కొంతమంది సంతోషిస్తారు, అంతేనా? దేవునికి స్తోత్రం. ఒక అధికారికి మగ కుమారుడు పుట్టాడు, ఎంతమంది సంతోషిస్తారు? ఆ అధికారి కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఒక గ్రామం సంతోషిస్తూ ఉంటుంది. లేదా ఒక పెద్దవాడికి, బాగా పెద్దవాడికి కుమారుడు పుట్టాడు, పోనీ ఒక రాష్ట్రం అంతా సంతోషిస్తూ ఉంటారు. కానీ కన్య అయిన మరియ గర్భాన్న ఒక కుమారుడు ఉదయించినప్పుడు ఎంతమంది సంతోషించారండి? లోకమంతా సంతోషించారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన పుట్టడం మనకి సంతోషకరమైన సువార్త. ఏంటండి? సంతోషకరమైన వార్త కదా, ఆ వార్తే సువార్త అయింది. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు పుట్టడం వల్ల మనకి మరి ఎందుకు సంతోషం వచ్చింది చెప్పండి? ఇప్పుడు మన నెలలో మగ కుమారుడు పుట్టాడు, దేనికి సంతోషిస్తాం మనము? అబ్బాయి పుట్టాడు, ఏం సంతోషిస్తాం చెప్పండి అబ్బాయిని బట్టి? ఏమ్మా, ఆడు ప్రధానమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు, కలెక్టర్ అవుతాడు, యాక్టర్ అవుతాడు, సంతోషిస్తావా? ఆడేమవుతాడు మనకు తెలియదు, అర్థమవుతుందండి? కానీ యేసు ప్రభు పుట్టాడు కారణం ఎందుకు సంతోషించాలి మనం అంటే, ప్రియమైన వాళ్ళారా, లోకములో ప్రారంభంలో దేవుని యొక్క మాటను మనం ఎప్పుడైతే వినటం మానేశామో, లోకములో పాపం నుండికి వెళ్ళిపోయామో, మళ్ళీ ఆ పాపము నుండి విడుదల చేయటానికి పరలోకంలో ఉన్న దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి, పరలోకం ఇలాగుంటుంది, ప్రభుతో సహవాసం చేసే దేవుని తండ్రితోటి ఇలాగుంటుందని సువార్తను ప్రకటించడానికి, తండ్రి చిత్తము నెరవేర్చడానికి ప్రభువుని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మన మాట చూస్తే ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ ఆయన నేను ఇతర పట్టణములోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలని ఇందు నిమిత్తమే నేను. దేవునికి స్తోత్రం. ఎందుకు వచ్చాడండి యేసుక్రీస్తు ప్రభు వారు? ఏమి ప్రకటించడానికి వచ్చాడు? ఆయన పుట్టుకున్న రోజును మనం చూసి, ఆయన ఈరోజు పుట్టడం మనం తెలుసుకుని డిసెంబర్ అంతా కూడా మనము ఆయన పుట్టినరోజు వేడుకలు చేసి మనం ఏం చేస్తాం? సంబరాలు చేస్తూ ఉంటాం. ఏం చేస్తామండి? అసలు ఈ సంబరం చేయడం కాదంటే, ఎప్పుడు సంతోషకరమైన మనకి జీవితంలో కలుగుతుంటే నీవు పాపాన్ని విడిచిపెట్టినప్పుడే నీకు సంతోషము. హల్లెలూయా. దేవుడు సువార్తను ప్రకటించడానికి వచ్చాడు. అందుకే అంటాడు, సువార్తను ప్రకటించినప్పుడు కొంతమందిని మీరు నన్ను వెంబడించండి అనగానే ఏం చేశారండి? వారందరూ కూడా క్రీస్తుని వెంబడించి వెళ్ళారు. హల్లెలూయా. దేవుని సువార్తను ప్రకటించడానికి, అనగా తండ్రి అయిన దేవుని సువార్తను ప్రకటించడానికి ఆయనే తన కుమారుడిగా యేసుక్రీస్తుని భూలోకానికి పంపించెను. హల్లెలూయా. గనుక దేవుని యొక్క సన్నిధానములో ప్రియమైన వలన ఆది కాండముల యొక్క ప్రారంభములను దేవుడు న్యాయాధిపతులను పంపించాడు, రాజులను పంపించాడు, ప్రవక్తలను పంపించాడు, పరిచారకులను పంపించాడు కదండి. ఇంకా అధికారులను పంపించారు. ఎవరిని పంపించినా కానీ వారు కొంతంత మట్టుకు న్యాయం చేయగలేము, కానీ సమస్తం ఎవరికి కూడా న్యాయం చేయలేని పరిస్థితిలో ఉన్నారేమో ఒకవేళ. కానీ ఈరోజు సమస్త ప్రజలకు న్యాయము చేయటానికి, ఆయన చేసిన అద్భుతాలు చూడడానికి ఆయనే ఈ లోకములో వచ్చెను. హల్లెలూయా. అలాగా మానవుల కొరకు ఆయన రావాలనుకుంటే గొప్పవాడి యొక్క కుటుంబంలో పుట్టొచ్చు కదండి, ధనవంతుల కుటుంబంలో పుట్టొచ్చు. కానీ ఆయన ఎక్కడ పుట్టాడండి? అయినా ఏమీ లేని వారి యొక్క స్థితిని చూశాడు. కారణం, ఆమె గర్భాన్ని ఎందుకు ఉదయించాడంటే, భూమి మీద న్యాయవంతురాలు పరిశుద్ధురాలు ఎవరైనా ఉన్నారంటే ఎవరు కనిపించలేదు. అందుకే ఆమె కనిపించింది. ఆమె గర్భమున ఆయన ఉదయించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది దేనికండి? ఇక్కడే దేనికండి? ఆస్తులు సంపాదించుకోవటానిక, ఐశ్వర్యం సంపాదించుకోవడం కాదు. ఎందుకు పుట్టాడు ఆయన ఇక్కడికి? భూలోకములో దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి, పరలోక రాజ్యాన్ని ప్రజలకు అందించడానికి. ఆ పరలోక రాజ్యం ప్రజలకు అందించడానికి ప్రభువే తన ప్రాణమును అర్పించడానికి పుట్టెను. హల్లెలూయా. ఆయన పుట్టింది మరణించాడు లేదా? ఇప్పుడు ఆయన ఎందుకు పుట్టాడో మనకు తెలిసింది కదా. హల్లెలూయా. కనుక మన దేవుడు ఎవరు చెప్పండి? ఇప్పుడు ఎవరు చెప్పండి? దేవుని రాజ్య సువార్త ప్రకటించి దేవుని రాజ్యములో మనం తీసుకెళ్ళడానికి వచ్చిన లోక రక్షకుడు. హల్లెలూయా. చూడండి, దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, 4వ అధ్యాయం ఒకసారి చూడండి. దానియేలు గ్రంథము త్వరగా స్పీడ్గా తీయండమ్మా. 4:4 చూడండి. 4వ అధ్యాయము 2వ అధ్యాయము 44వ వచనం చూడండి. 2:44 చూడండి. ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించెను, దానికన్నిటికీ నాశనము కలుగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి? దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు దేనికి వచ్చారు చెప్పండి? రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. హల్లెలూయా. ఏ రాజ్యం అండి? దేవుని యొక్క రాజ్యం. హల్లెలూయా. ఈ రాజ్యాలన్నీ ఏదో ఒక దినాన్ని కూలిపోతాయి, కానీ పరలోక రాజ్యం మట్టికి శాశ్వతముగా ఉండేది. దేవునికి మహిమ కలుగును గాక. దానికి ఎన్నటికి నాశనము లేని రాజ్యం ఉండదు. ఏంటంటే ఆ రాజ్యానికి ఏమి లేదంటే నాశనము లేదు. మరి రాజ్యం ఎవరు పొందుకుంటారు చెప్పండి? ఇప్పుడు ఆ రాజ్యం ఎవరికి కావాలండి ఇప్పుడు అది? అమ్మా, ఆ దేవుని రాజ్యం ఎవరికి కావాలి? వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యం నాకు కావాలన్న వారు మీ చేయి పైకి ఎత్తండి. కావాలా ఈ ప్రయాస? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. మరి యేసు ప్రభు దగ్గరికి మనం ఎందుకు వచ్చామంటే దేనికి వచ్చాము ఇప్పుడు? యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చాము ఇప్పుడు? దేవుని రాజ్యాన్ని మనము పొందడానికి. ఇప్పుడు దేవుని రాజ్యం మనం పొందాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము ఆ మరణము దేవుని రాజ్యంలోనికి వెళ్ళనివ్వదు. కనుక దేవుడు ఎందుకైతే ఈ లోకానికి వచ్చాడో అన్న సత్యాన్ని మనం గ్రహించి, మనము సత్యవంతుడైన యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలను, ఆయన చెప్పిన ఆజ్ఞలను మనం అనుసరించి ఆయనలాగా మనం జీవిస్తే ఎక్కడున్నా చెప్పండి? ఎంతకాలం నుంచి మీరు భక్తి చేస్తున్నారు కదా. ఇప్పుడు చాలామంది ఉంటారు, నేను బాప్తిసం పొంది 50 సంవత్సరాలండి, 40 సంవత్సరాలండి, నేను పుట్టుకతోనే క్రైస్తవులండి, మా తాతగారు పాస్టర్ గారండి, మా అమ్మమ్మ గారు పాస్టర్ గారండి, మా పితరుల బోలు మంది ఉన్నారండి అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దేవుని రాజ్యంలోకి వెళతాను అని నువ్వు చెప్పగలుగుతావా? నేను దేవుని రాజ్యంలో ఉంటాను అని చెప్పగలుగుతావా? అది చెప్పాలంటే మనం ఎలాగుండాలంట? దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు గనక మనము కూడా పరిశుద్ధముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కనుక ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపించును, దానికి అన్నిటికీ నాశనము కలుగుదని, ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవ్వరికి చెందదు. హల్లెలూయా. ఆ రాజ్యం పొందాలంటే నువ్వు పరిశుద్ధత కలిగి ఉండాలి. ఊరికినే ఆ దేవుని రాజ్యం మనకే రానే రాదు. కనుక దేవుని రాజ్యము మనము పొందాలంటే మనం ఏ రీతిగా జీవించాలో ఆలోచన మనము చేసేవారుగా ఉండాలి. ప్రియమైన వారులారా, దేవునికి స్తోత్రం. ఆ రాజ్యము స్థాపించడానికి ఈ భూలోకములో ఆయన ఎంతో ప్రయాసపడ్డాడో. ఊరికినే స్థాపించండి. అది తండ్రి చెప్పింది అంటే ఆయన భారమైన పనులు చేశాడు ఈ లోకంలో. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఏంటి భారమైన పని అంటే సిలువను లాగటము, శ్రమలు అనుభవించటము, దెబ్బలు తినటము. ఆయన పుట్టింది దేనికి చెప్పండి? ఆయన పుట్టింది దేనికండి? చావడానికి. రెండోది, చనిపోయే ముందు తండ్రి యొక్క దేవుని యొక్క రాజ్యాన్ని, సువార్తను ప్రకటించడానికి. ఈ యొక్క చనిపోకముందు ఈ ప్రజలను దేవుని రాజ్యంలోనికి నడిపించడానికి. హల్లెలూయా. ఇట్టి రీతిగా మనం ఆలోచన చేయాలి ప్రియమైన వాళ్ళరా. దేవుని సన్నిధానంలో ఇంకో మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి యోహాను పత్రిక చూడండి, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 4:10 చూడండమ్మా.
మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నువ్వు ప్రేమించేవాళ్ళ? దేవుడు నిన్నే ప్రేమించాడా? దేవుడే మనల్ని ప్రేమించాడు గనక ఏం జరిగిందంటే ఆయన మనము దేవుణ్ణి ప్రేమించమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం అవటానికే ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు పుట్టాడు చెప్పండి ఇప్పుడైనా? పుట్టినరోజు మనం సంతోషకరంగానే చేసుకుంటాము, కానీ మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తమైన సంగతి మనం గ్రహించుకుంటే మనలో ఏముండకూడదు అంటే ఇప్పుడు పాపం ఉండకూడదు. అదే పాపం వల్ల వచ్చే జీతము మరణము అని చెప్తున్నారు కనుక ప్రియమైన వాళ్ళరా, అందుకని చెప్తున్నాడు దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. దేవునికి స్తోత్రం. ఏంటండి చూడండి, మనము దేవుణ్ణి ప్రేమించమని కాదు, తానే మనం ప్రేమించితిమి. మన పాపములకు ప్రాయశ్చిత్తమయుటకు తన కుమారుని పంపెను. ఇందులో ఏముందంటండి? ప్రేమ. ఆయన ప్రేమమయుడు. ఎవరంటండి? ఆయన ఎంతగా ప్రేమించాడో చూడండి. ఆయన ప్రేమించే మనను చూడండి, ఆయన ప్రేమించేవాడు కనుక మన కొరకు ఏం పెట్టాడు? ఆయన ప్రాణం పెట్టెను. హల్లెలూయా. ఇప్పుడు మన రక్షకుడు ఎవరు చెప్పండి? ఆయన ప్రాణం పెట్టి రక్షించుకున్నాడు మనల్ని కదండి. తన రక్తాన్ని చిందించాడు. ఆయన కొరకు మనం ఏం చిందించాలని చెప్పండి? ఆయన కొరకు మనం ఏం ప్రయాసపడుతున్నామండి? క్రిస్మస్ వస్తే చాలు మనం చేస్తాం, కొత్త బట్టలు కట్టుకోవటము, శుభ్రం తింటాము, ప్రార్థనకు వస్తాము, మొత్తం వెళ్ళిపోతాం. మరి క్రిస్మస్లో మన తీర్మానం ఏంటి? ప్రభువా, ఈ క్రిస్మస్ దినాన్ని నువ్వు మా పాపముల కొరకే ప్రాయశ్చిత్తం ఇవ్వటానికి కదా నువ్వు మనిషి కుమారుడు వచ్చే కనుక ఇక్కడి నుంచి నాలో పాపము లేని వారుగా జీవిస్తాను ప్రభువా, నీ కొరకు జీవిస్తానని మనము ఈ నూతన సంవత్సర క్రిస్మస్లో మనము దేవునితో ఒక తీర్మానం చేసుకోవాలి, దేవునితో ఒక ఒప్పందం చేసుకోవాలి. ఏమని? పాపము లేని వారుగా మనము ఉండాలని. హల్లెలూయా. అలా ఉంటేనే మన జీవితాల్లో సంతోషము కలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. దేవుడి దగ్గరికి వస్తే మనం ఆత్మాన దేవుడి దగ్గర వచ్చి మనం ఏదో ఒకటి అడుగుతూ ఉంటాం, అన్నీ అడుగుతూ ఉంటాం. అయినా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు ఆయన కదండి.
నువ్వు రక్షణ పొందిన కాడి నుంచి, లేకపోతే నువ్వు పుట్టిన కాడి నుంచి, ఆయన దగ్గరికి వచ్చిన కాడి నుంచి, ఆయన అడిగే కొద్దీ ఆయన ప్రేమిస్తూనే నీకు ఇస్తూనే ఉన్నాడు. ఈ లోకంలో ఎంత ఇచ్చినా మానవుడికి తృప్తి లేని జీవితాల్లో ఉన్నాడు. కనుక దేవుడు తన ప్రాణాన్ని అర్పించాడు. అయినా ప్రాణం అర్పించి మళ్ళీ తండ్రి చిత్తము నెరవేర్చి అతను పరలోకం వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి రాబోతున్నాడు. ఆ పరలోక రాజ్యంలో పరిశుద్ధులు తీసుకెళ్తానికి వస్తున్నాడు సంగతి సత్యాన్ని మనం గ్రహించలేకపోయి ఇంకానూ అట్టి రీతిలోనే లోక సంబంధమైన ఆచారాలతో, లోక సంబంధమైన జీవితాలతో, లోక సంబంధమైన పనులతో మనము నిమగ్నమైపోయి అసలు పరిశుద్ధతను కోల్పోతున్నాము. దేవుని చిత్తం నెరవేర్చడము మర్చిపోతున్నాం ప్రియమైన వారు. అట్టి వారి వలె మనము ఉండకూడదు. హల్లెలూయా. కనుక మన జీవితంలో చూడండి, ఆ 8వ వచనం చెప్తాడు అక్కడ, దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను. దీనివలన దేవుడు మనందుంచిన ప్రేమ దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం జరుగుతుంది. దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన ప్రేమ లేనివాడు మాత్రము, మరి ఎవరు ప్రేమ లేనివారు? ఎవరండి ప్రేమ లేనివారు? నీ సహోదరి పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉంటున్నావా? నీ శత్రువు పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉంటున్నావా? నువ్వు కోడల పట్ల ప్రేమ కలిగి ఉంటున్నావా? అత్త పట్ల ప్రేమ కలిగి ఉంటున్నావా? బిడ్డల పట్ల ప్రేమ కలిగి ఉంటున్నావా? ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉంటున్నారా? నీ పక్క వారి పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉంటున్నావా? నువ్వు శత్రువుని ప్రేమించగలుగుతున్నావా? కానీ దేవుడు అంటున్నాడు, నేను ప్రేమ స్వరూపి. హల్లెలూయా. అందరినీ ఒకే రీతిగా దేవుడు ప్రేమించేవాడై ఉన్నాడు. కనుక మన దేవుడు ఎవరంటే ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు ఎవరంటే ఇప్పుడు? మరి ప్రేమ లేనివాడు ఎవరు? ఆడికి దేవుణ్ణి తెలియనివాడు ప్రేమ తెలియదండి. దేవుని ప్రేమ ఎరిగిన వారము గనుక మనము కదండి దేవుణ్ణి బాగుగా ప్రేమిస్తాము. ప్రేమించి మనం చేస్తాం, మన పాపాలన్నీ కూడా చేసిన తప్పులు విడిచిపెడతాం, ప్రేమిస్తాం. ప్రతి ఒక్కరితో మనం కలిపి అలా మాట్లాడకపోయినా మనమే కల్పించుకుని మాట్లాడట కానుంటే దేవుడు మనల్ని ఏ రీతిలో ప్రేమించాడో ఇతరులను కూడా అదే రీతిలో మనము ప్రేమించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడే తన ద్వితీయ కుమారుని లోకమునకి పంపించాడు. హల్లెలూయా. ఎవరా లోకంలోకి వచ్చినైనా?
లోకరక్షకుడు, పాప విమోచకుడు కదండి. మనల్ని ప్రేమించేవాడు, దయగలిగిన వాడు, కృపామయుడు, ఆయనకి ఎన్నో పేర్లు, మహాగణుడు, మహోన్నతుడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన ఈ లోకానికి వచ్చేటప్పుడు గొప్ప రాజుగా పుట్టొచ్చు, కానీ తన పుట్టుకలో కూడా ఎంత వినయము, తగ్గింపు కదండి. ఆయన ఆ తల్లి గర్భాన జన్మించి పండుకోవటానికి కూడా స్థలం లేకపోతే ప్రియమైన వాళ్ళరా, ఆయన ఏ మార్గంలో జన్మించాడో కానీ పశువుల తొట్టులో పరుండబెట్టుకున్నాడు ఆయన. హల్లెలూయా. అంటే తన జీవితము తగ్గింపుతోటి ఉన్నది. మరి మనము ఈ రోజుల్లో మనుషుల జీవితంలో తగ్గింపు లేదు. ఎవరికి వారి గొప్పతనాలు, నేనంతంటే నేనంత, డబ్బును బట్టి ఉన్న ఆస్తుల ఐశ్వర్యం బట్టి గర్విస్తున్నారు మానవుడు. ప్రేమించలేని హృదయం నీలో లేకపోతే దేవుని రాజ్యం నీకు ఉండదు. దేవుని రాజ్యం నువ్వు పొందాలంటే దేవుడు మనల్ని ఎలాగైతే ప్రేమిస్తున్నాడో నువ్వు అందరిని కూడా అలాగే. ఒకే సంఘంలో ఉంటారు చాలామంది, అందులో సగం మందికి సగం మందికి ఒకరికొకరికే పడదు. అంటే ఎలా ఉన్నారు ఇప్పుడు? రావటానికి ప్రభు దగ్గరికే వస్తున్నారు. దేవుడు అందరితో ఒక మాట చెప్తున్నాడు, నేను ప్రేమ స్వరూపిని అను ప్రభు మాట్లాడుతుంటే పక్క పక్కల ఉండండి, నువ్వు ప్రేమింతే ప్రేమించి ప్రభు, కానీ నేను ఆ మనిషిని ప్రేమించను, ఎందుకంటే వాళ్ళకి నాకు పడదు. ఆ చెప్పాడు దేవుడు నీకు. అయితే నిన్ను ప్రేమించిన దేవుడు నీ శత్రువును ప్రేమిస్తున్నాడు కదా, మరి నువ్వెందుకు ప్రేమించకూడదు? అలా ప్రేమిస్తేనే దేవుని రాజ్యానికి హక్కుదారులుగా మనం పిలువబడతాం. చచ్చిపోయే ముందు నువ్వు ఒక శత్రువుగా చచ్చిపోనుకో, ఎలా పిలవబడతారండి? శత్రువుగానే పిలవబడతారు తన తరమంతా కూడాను. కానీ ప్రేమ కలిగి మరణిస్తే, అందరిని ప్రేమించేవారుగా నువ్వు మరణిస్తే నీ జీవితంలో మంచివాడు, అందరినీ భలే ప్రేమించేవాడు అయినా, భలే ప్రేమించేదండి ఆవిడ అని చెప్పుకుంటారు. నీలో ప్రేమ లేని వారుగా ఉన్నావా? దేవుని రాజ్యం నీలో, దేవుడు నీకు తెలదంక అంతే. నువ్వు ప్రేమించడం లేకపోతే దేవుడు నీకు తెలియదు. ప్రేమించేవారుగా ఉంటేనే దేవుడు తెలుస్తాడు నీకు, దేవుడు ఎటువంటి వాడు. హల్లెలూయా. కుమారుడు తండ్రిని కోపాడుతున్నాడు, తండ్రి ఇవ్వకపోతే ఏదైనా నువ్వు అదేవా ఇదేవా అంటూ ఉంటాడు. తల్లి మీద తల్లి అలా అంటారు, ఎందుకురా ఎందుకురా అని పిల్లల్ని అంటూ ఉంటారు. కానీ తండ్రిలో ఉన్న ప్రేమ పిల్లలకు అర్థం కాదు. ఎందుకు మా డాడీ ఇలా చేస్తున్నాడు, ఎందుకు మా మమ్మీ ఇలాగ అంటుంది అని ఆలోచన చేస్తే వారిలో దాచి ఉంచిన ప్రేమ పిల్లల పట్ల ఎంతో అద్భుతం అంటండి. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తూ ఒకసారి బుద్ధి చెప్పమంటాడు కదండి, అంటే బుద్ధి నేర్పించమంటాడు. బుద్ధి లేని వారులారా అని చెప్తూ ఉంటాడు కదండి. బుద్ధి లేని వారులారంటే అదేదో పొరపాటు అన్నట్టుగా ఫస్ట్ ఫీల్ అవుతారు జనాలు.
మరి బుద్ధి లేనివాడు దేవుణ్ణి ఎరగని వారే. బుద్ధి కలిగిన వాడు దేవుణ్ణి కనుగొని దేవుని రాజ్యములో శాశ్వతముగా నివాసం చేయగలుగుతూ ఉంటారు. హల్లెలూయా. అందుకే అంటాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి కదండి. నేనుండు స్థలములో మీరుండులాగును నేను మరలా వస్తున్నాను మిమ్మల్ని తీసుకుపోవటానికి, అక్కడ మీకు నివాసాలు తయారు చేస్తున్నాను. హల్లెలూయా. ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేసారు. ఆయన అయిపోయింది, ఆయన తరమంతా అయిపోయింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా పుట్టలేదు. ఆయన ఇప్పుడు ఆయన రాబోతున్నాడు. ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను. వాని వాని క్రియలను బట్టి వారికి ప్రతిఫలం. ఈ క్రిస్మస్ వేడుకల్లో నీ క్రియలు ఎలాగున్నాయో చూసుకోవాలి. నువ్వు చేసే క్రియలను బట్టే నీకు ప్రతిఫలం వస్తుంది. ప్రియమైన వాళ్ళ, దేవునికి అనుకూలంగా ఉన్నావా? దేవుని చిత్తంలో ఉన్నావా? దేవుని వల్ల నువ్వు ప్రేమించడం ప్రారంభించావా? అలాగే నీకు మంచిగా అటువంటివి వస్తావంటే, దేవుణ్ణి ఎరిగి కూడా ఎరగని వాడుగా ఉండి, దేవుణ్ణి ఎరిగి కూడా పట్టించుకుని వాడుగా ఉండి, దేవుణ్ణి ఎరిగి కూడా లోక సంబంధం వలె ఉంటే, దేవుణ్ణి ఎరిగి కూడా నువ్వు అబద్ధాలు ఆడితే, దేవుణ్ణి ఎరిగి కూడా నువ్వు ప్రేమించేవారుగా లేకపోతే, దేవుణ్ణి ఎరిగి కూడా నువ్వు దేవుని మందిరానికి రాకపోతే, దేవుణ్ణి ఎరిగి కూడా నీ నోటి నిండా స్వార్థం పెట్టుకుంటే, దేవుణ్ణి ఎరిగి కూడా నువ్వు సంతోషం గలవారుగా లేకపోతే, ఈ క్రియలన్నిటికీ ఒక దినాన్న దేవుడు ఒక మంచి ఫలం ఇస్తాడు. అదే అగ్ని ఆరదు, పురుగు సావదు. అందులో కాదు మనం వెళ్ళవలసింది నిత్యరాజ్యము. ఏ రాజ్యం అంటే అది దేవుని యొక్క రాజ్యము. దేవుని సువార్తను ప్రకటించి దేవుని రాజ్యాన్ని కట్టడానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాను. వచ్చిన సంగతి మనం తెలుసుకున్నాం కనుక ఆయనే మన లోక రక్షకుడు. అందుకే పాడపడతాం, రక్షకుడు దయించిన మన కొరకు పరమ రక్షకుడు దయించిన. దేవునికి స్తోత్రం. రక్షకుడు ఉదయించాడు. రక్షకుడు ఉదయించవలసిన స్థలం ఎక్కడ తెలుసా? ఆనాడు పశువుల తొట్టులో ఆయనకి స్థలం దొరికింది. కానీ ఈరోజు రక్షకుడు ఉదయించిన స్థలము భూమి మీద కరువైపోయింది. రక్షకుడు ఉదయించవలసిన స్థలం ఎక్కడ తెలుసా? హృదయం అనే దేవుని ఆలయములో రక్షకుడు అక్కడ ఉదయిస్తే నీ జీవితము పరమార్థము, పరలోక రాజ్యము నీది. నువ్వు అందరినీ ప్రేమించేవారుగా ఉండగలుగుతూ ఉంటావు. అటువంటి కృప దేవుడు మనందరకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఎత్తబడిన వాక్యము వినుచున్న ప్రతి ఒక్క హృదయాల్లో మీరు ఫలింపచేసిన ఆయన నీ నామానికి మహిమ తెచ్చుకోమని, వచ్చిన బిడ్డలందరినీ ప్రభువా, వాక్యమున ప్రతి ఒక్కొక్కరిని పేరు పేరును మీరు దీవించమని, వినుచున్న వాక్యం ఎవరైతే ఆత్మీయంగా బలపడాలని, వాక్యానుసారంగా ఉండాలని ఆశిస్తున్నారో వారందరి యేసుక్రీస్తు నామములో వారు మార్పు చెందుదురుగాక. అటువంటి కృప మీరు అనుగ్రహించి నడిపించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. అందరికీ వందనాలండి.